మీరు మీ కుటుంబాలు తోటి వారి పిల్లలతో, వారి కుటుంబాలతో, లేక వారి ఆర్థిక స్థితిగతులతో, వారి ఎదుగుదలతో పోల్చుకుని ఎక్కడైనా అసూయకు స్థానం ఇస్తున్నట్లయితే, ముఖ్యంగా భక్తి చేస్తున్న విశ్వాస బృందమా, మనలో ఈ అవలక్షణం ఉండడానికి అసలు అవకాశం ఉండకూడదు. ఎందుకంటే అభినందించడం మనం చెయ్యాలి తప్ప అసూయపడడం అనేది దేవుడు మనకిచ్చిన లక్షణం కాకూడదు. ఆ మార్గము గుండా వెళితే ఏదో ఒక రోజున మనం కూడా ఒక కయీను వలె హంతకులుగా మారుతాం, లేక మనలను మనమే ఎందుకు పనికి రాకుండా హతమ హతం చేసుకునే స్థితికి వెళతాం. ఇంకొక ఆయన ఉన్నాడు, ఇంకొక యోసేపుని గురించి వాళ్ళ అన్నలు అలాగే అసూయపడ్డారు. మొదట ఆయన దేవుని దగ్గర అంగీకరించబడినందుకు అసూయకు గురైతే, రెండవ ఆయన ప్రజల మన్ననలు పొందినందుకు అసూయకు గురైతే, ఇక్కడ మూడవ వ్యక్తి భయంకరమైన భక్తి చేస్తున్నందుకు అసూయకు గురయ్యాడు. అన్నల దగ్గరికి వెళ్ళి ఆయనకు కలిగిన ప్రతి కళ దర్శనాన్ని దాచుకోకుండా చెప్పడం దావీదుకు ఒక అలవాటు. కొంతమంది ఏదైనా పంచుకోవడానికి వచ్చినప్పుడు అవసరమైనది దాచి అనవసరమైనవన్నీ పంచుకుంటారు. వారు మాట్లాడుతున్నారు అంటే దాని వెనక వేరొక ప్రణాళికతో వచ్చారు అని మనకు అర్థం అవ్వాలి. అలా కాకుండా అమాయకంగా చెప్పే ప్రతి మాటను మనం నమ్మేస్తే తప్పకుండా మనం బుట్టలో పడిపోతాం. జాగ్రత్త.